నమస్కారం, ట్రెడిషనల్ ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ మెంతికూర శనగపప్పు వడలు చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. మెంతికూర శనగపప్పు వడలకు కావాల్సిన పదార్థాలు: మెంతికూర, శనగపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం, కొత్తిమీర, ఉప్పు, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా నూనెని వేడి చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని వడలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకుంటున్నాను. నూనె వేడెక్కుతూ ఉంటుంది. ఈలోపు మెంతికూర కట్ చేసుకుందాం. మెంతికూర కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు వడలకి పిండి రెడీ చేసుకుందాం. శనగపప్పుని 2 గంటల ముందుగా నానబెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అలాగే ముందుగా తరిగిపెట్టిన పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి ముక్కలు అలాగే అల్లం ముక్కలు వేసుకుందాం. ఇందులో కాస్తంత ఉప్పు వేసుకుందాం. ఈ పప్పుని ముద్దలా నూరుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూరని వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. పిండి కలుపుకోవడం అయిపోయింది. మెంతికూర శనగపప్పు వడలు వేసేసుకుందాం. వేడివేడిగా మెంతికూర శనగపప్పు వడలు రెడీ అయిపోయాయి. ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్తాను.
మెంతికూర శనగపప్పు వడలు రెడీ అయిపోయి ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్తాను. మెంతికూర శనగపప్పు వడలు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అంతేకాకుండా మెంతికూర తినడం చాలా మంచిది కూడా. ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతాయి. నమస్తే.